హాయ్ అండి, welcome back to Pochampally ikat Weavers. ఇవాళ మనం చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ చూస్తున్నాము అండ్ ఇంకా కూడా బ్యూటిఫుల్ శారీస్ చూసేద్దాము. ఇవాళ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ అనేది. అందుకే మీకు ఫస్ట్గా ఈ శారీ చూపించాలని నాకు అనిపించి ఫస్ట్ పట్టేసుకున్నాను మేడం. అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. క్లారిటీగా చెప్పాలంటే మేడం ఎంత ఫినిషింగ్ ఉందంటే శారీకి అంత ఫినిషింగ్ ఉంది. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. పాన్ పట్టులో డిజైన్ వేరే ఏంటండి. శారీ వచ్చేసి మనకు just ten thousand eight hundred నుంచి థర్టీన్ థౌసండ్ రేంజ్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. మీరు శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి శారీ. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. పదివేల ఎనిమిది వందల రూపాయల నుంచి పదమూడు వేల రూపాయల వరకు ఉన్నాయండి చీరలు ఇవాళ చూపించే కలెక్షన్. అండ్ నెక్స్ట్ శారీకి వచ్చేసరి ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. ఓవరాల్గా సూపర్గా ఉంటుంది, కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ శారీ నచ్చినట్టే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అయితే ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది శారీలో బ్యూటిఫుల్గా, చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ అయితే. జస్ట్ శారీకి ఒక్క లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బ్లౌజ్ మనకు వచ్చేస్తుంది. శారీ అయితే చాలా అవసరంగా ఉంటుందండి. జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలా బ్యూటిఫుల్ కలర్ అండి. మరి వన్ మోర్ చూస్తున్నారు కదా, కంప్లీట్గా జెరీ టిష్యూ శారీ అండి. కంప్లీట్ కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. మనం చెప్పాను కదా madam, ten thousand eight hundred నుంచి థర్టీన్ థౌసండ్ రేంజ్ ఉంటాయండి శారీస్. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇలా ఉంటుందండి శారీ అయితే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్క్లూజివ్గా ఉంది. డిజైనర్ వేరు, ఫుల్ టిష్యూ వేరియంట్ అండి. కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి green with orange, reddish orange colour combination అంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. అండ్ బ్యూటిఫుల్ మనకు చూస్తున్నారు కదా, లెహరియా జిగ్జాగ్ డిజైన్ తోనే మనకు శారీ అంతా కంప్లీట్గా చూడండి. ఇలా మనకు శారీ వచ్చేసి ఏనుగు అంబారీ డిజైన్ తో వచ్చేసింది. పెళ్లి కూతురు అంబారీ డిజైన్ లో తీసుకుపోతున్న డిజైన్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఇలా బ్యూటిఫుల్గా అండ్ బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా ఓవరాల్గా ఇలా zig zag design variant, leheriya design variant లో అంబాల డిజైన్ తోని అంబారీ డిజైన్ తోని వచ్చేస్తుంది. వెరీ స్పెషల్గా ఉంటుందండి. అండ్ కడ్డీ బార్డర్ కూడా బ్రోకెన్ కడ్డీ బార్డర్ అండి, నార్మల్ కడ్డీ బార్డర్ కూడా కాదు. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. జస్ట్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి ఈ రెండు మొబైల్ నెంబర్స్లో దేనికైనా వాట్సాప్ చేసి మేము అడగొచ్చు మ్యామ్. అండ్ బ్యూటిఫుల్ శారీస్ ఇంకా ఉన్నాయండి. And royal blue colour combination వచ్చేసి రాయల్ బ్లూ విత్ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ అంతా.
ఇలా రాజస్థాన్ డిజైన్ వేరియంట్లో సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చేసి అండ్ బ్యూటిఫుల్గా శారీ ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ ఇంకా ఇంకా శారీస్ ఉన్నాయండి. ఇలా బ్యూటిఫుల్ లావెండర్ కలర్లో మనకు ఆనంద కలర్ బార్డర్లో ఇలా వచ్చేస్తుంది శారీ. ఇలా చూడండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి శారీ అయితే. పళ్ళు ఇలా వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా చాలా అందంగా ఉంటుంది. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి మ్యామ్. వెరీ స్పెషల్ శారీ అండి ఇదైతే, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఇలా చూడండి మ్యామ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటుంది. బాందిని బాందిని కలర్ బాందిని డిజైన్లో డబల్ కలర్ వేరియంట్ అండి, ట్విల్ ఇక్కత్ మోడల్ సూపర్గా ఉంటుంది. పళ్ళు ఇలా డిజైన్గా వచ్చేసి అండ్ శారీ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చేసి ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది కింద. అండ్ కింద చివర చూడండి మేడం, కొండంచుల డిజైన్ అలా సూపర్గా ఉంటుంది. బాందిని ముగ్గు డిజైన్ తో వచ్చేస్తుంది అండి కంప్లీట్గా డాట్ డిజైన్ వేరియంట్. దీన్ని గొలుసు కట్టు డిజైన్ అంటారు. చాలా చాలా బాగుంటుంది. నెక్లెస్ డిజైన్ వేరియంట్ ఇదంతా కూడాను చాలా ఎక్స్క్లూజివ్. మీకు ఇది చూడండి మేడం, ఎంత చిన్న చిన్న మైనర్ డిజైన్ ఉందో, సూపర్గా ఉంటుంది. అండ్ శారీ నెక్స్ట్ శారీ వచ్చేసరి ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, స్కై బ్లూ కలర్ వేరియంట్ లో సూపర్ గా ఉంటుంది కాంబినేషన్ అయితే. చాలా చాలా సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఇలా పళ్ళు డిజైనర్ వేరియంట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లేన్ గా ఇచ్చేసి సూపర్ గా నవరత్న డిజైన్ వచ్చేసిందండి. శారీ అయితే చాలా హైలైట్ గా ఉంటుందండి. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, డిజైన్ కూడా హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇలా చూడండి మ్యామ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అన్నీ కూడా ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ అండి, కంప్లీట్గా డిజైనర్ వేరియంట్. ఇలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎక్స్క్లూజివ్ డిజైన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. జస్ట్ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి థర్టీన్ థౌజండ్ రేంజ్లో ఉంటాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసి నన్ను అడిగితే నేను నాకు వాట్సాప్ చేస్తే మీకు చెప్తాను మేడం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది శారీ అంతా పాన్ పటోలా డిజైన్ వేరియంట్లో సూపర్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది.
కంప్లీట్ డిజైనర్ వేరియంట్ అండి. కంప్లీట్ డిజైనర్ వేరియంట్ చాలా అందంగా ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. కంప్లీట్గా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది శారీ అయితే. ఎలిఫెంట్ బార్డర్ డిజైన్లో రాజస్థాన్ డిజైన్ వేరియంట్ వచ్చేసింది. అండ్ ఎట్ ఏ టైం అన్ని శారీస్లో లాగానే ఈ శారీ కూడా కంప్లీట్గా జెరీ జెరీ మోడల్లో శారీ అంతా జెరీలో వచ్చేసిందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అండ్ ఫుల్ టిష్యూ వేరియంట్ అండి. ఈ శారీస్ కూడా ఫుల్ టిష్యూ వేరియంట్ చాలా చాలా ఉంటుందండి, బాగుంటుంది. నార్కుంజి డిజైన్ మీకు ఈ శారీలో హైలైట్ ఏంటి మేడం అంటే ఏనుగు వచ్చింది, అండ్ చిరుతపులు వచ్చింది, అండ్ రామచిలుక వచ్చింది, జోకర్ డిజైన్ వచ్చింది. ఇలా అంటే శారీ అంతా హోల్సేల్గా సూపర్గా ఉంటుందండి హోల్గా. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్ అండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి వీవర్ నుంచి వచ్చిన శారీస్ డైరెక్ట్ కస్టమర్కి వచ్చేస్తాయి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి మేడం. హెవీ నార్కుంజి డిజైన్ ప్యాటర్న్ అండి, చాలా చాలా పెద్ద డిజైన్ ఇది, చాలా సూపర్గా ఉంటుంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ మరొకటి full design full tissue sari అండి. ఇది ఒకటి ఇంకా ఎక్స్క్లూజివ్ డిజైన్ లావెండర్ కలర్లో వచ్చేసింది. డిజైన్ కూడా మీకు చూపిస్తాను చూడండి మేడం. డిజైన్ కూడా డిజైన్ సూపర్గా ఉంటుంది, కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా శారీ అంతా ఇలా డిజైన్ వేరియంట్ వచ్చేసి బ్లౌజ్ డిజైన్ వచ్చేసింది చూడండి మ్యామ్. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి సూపర్గా ఉంటుంది, కాంబినేషన్ కూడా. అండ్ శారీ అంతా ఓవరాల్గా సూపర్గా ఉంటుంది. పికాక్ డిజైన్ అండ్ మనకు టోటల్గా మీనా డిజైన్ అండి. కంప్లీట్గా లత పా లత తీగలు పారుతున్న విధంగా డిజైన్ వచ్చేస్తుంది. అండ్ సూపర్గా ఉంటుందండి. చెట్ల డిజైన్ కానీ మనకు డీర్ డిజైన్ కానీ సూపర్గా ఉంటుంది శారీ అంతా. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేయండి మ్యామ్. అండ్ వన్ మోర్ నార్కున్ డిజైన్ పటోలా డిజైన్ ప్యాటర్న్ అండి. వావ్ అండి, సూపర్గా ఉంటుంది. కాంబోడియన్ స్టైల్లో డిజైన్ కూడా, కాంబోడియన్ రాజస్థాన్ డిజైన్ శారీ అండి. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది చూడండి మ్యామ్. వెరీ ప్రిటీ శారీ అండి. బ్లౌజ్ ఎలా వచ్చేసి పళ్ళు డిజైన్ వచ్చేసి శారీ అంతా ఓవరాల్గా ఎంత హైలైట్గా అయిపోయిందండి. జస్ట్ సూపర్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. ఇలా మనకు ఈ డిజైన్ కూడా చూడండి మేడం, ట్వెల్వ్ మోటివ్స్ నారుకుంజి డిజైన్ ఇలా వచ్చేస్తుంది. కౌంట్ చేసుకొని వన్ టూ త్రీ ఫోర్ చూసుకోండి మేడం. ట్వెల్వ్ మోటివ్స్ నారుకుంజి డిజైన్, చాలా హెవీ డిజైన్ వర్క్ అండి. చాలా చాలా బాగుంటుంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసేసుకోండి. అండ్ వన్ మోర్ అండి, ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. కడ్డీ బార్డర్ వేరియంట్లో చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇలా పెద్ద కడ్డీ బార్డర్ అండి, డిజైన్ కూడా పెద్ద కడ్డీ బార్డర్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి మ్యామ్. ఎక్స్క్లూజివ్గా ఉంది. డిజైనర్ కలెక్షన్ అండి, కంప్లీట్గా డిజైనర్ వేరు. మనకి ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ విత్ మనకు బ్లూలో వచ్చేసిందండి, వైలెట్ బ్లూలో సూపర్గా ఉంది. ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ తోని ఎక్స్క్లూజివ్గా ఉంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి, లావెండర్ కలర్లో ఇలా సూపర్గా ఉంది. ఈ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెడిష్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి శారీ సూపర్గా ఉంటుంది.
శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి మ్యామ్. ఇలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, జస్ట్ అవసరం అండి. స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. అండ్ డ్యూయల్ కడ్డీ బార్డర్, బ్రోకెన్ కడ్డీ బార్డర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. శారీ అంతా సూపర్గా ఉంది, చాలా చాలా సూపర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, వన్ మోర్ శారీ వెళ్ళిపోదాం. ఇలా బాందిని డిజైన్తో వచ్చేసింది శారీ అంతా సేమ్ ప్యాటర్న్లో బాందిని డిజైన్. వీళ్ళు మనకు పళ్ళు కూడా డిఫరెంట్గా పటోలా డిజైన్ వేరియంట్ ఇచ్చారు. కంప్లీట్గా శారీ అంటే ఒక డిఫరెంట్ లుక్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చేసింది అండి శారీస్కి. ఇలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. అండ్ బ్యూటిఫుల్ మనకు నవరత్న రాజస్థాన్ డిజైన్ మిక్స్ వచ్చేసిందండి శారీ అయితే, కంప్లీట్గా వితౌట్ జెరీ శారీ, చాలా చాలా బాగుంటుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు ఇలా వచ్చేసి అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా ఓవరాల్గా సూపర్గా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. జస్ట్ ఎక్స్క్లూజివ్ అండి కలర్ కాంబినేషన్ కూడా. Thank you అండి. ఈ శారీస్ మీకు ఇందులో ఏమన్నా శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్ మీకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే నేను రిప్లై ఇస్తానండి. Thank you అండి.